హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఒక యూజ్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్ చెప్తానండి. మనకి బాత్రూంలో ముఖ్యంగా ఇలాంటి బకెట్లు కానీ, లేదంటే మగ్స్ కానీ, లేదంటే స్టూల్స్ కానీ వాడుతూ ఉంటాం కదా, అలాంటివన్నీ కూడా ఇలాగా వాటర్ మార్క్స్ పడిపోయి ఎక్కువగా మనకి తెల్లగా మారిపోతూ ఉంటాయి కదా, అలాంటి వాటిని ఎక్కువగా రుద్దకుండా సింపుల్గా క్లీన్ చేసుకునే టిప్ ఒకటి చెప్తానండి. వాడినటువంటి ఒక ప్లాస్టిక్ బాక్స్ని తీసుకుని దాంట్లో మనకి హార్పిక్ ఉంటుంది కదా, అది ఒక రెండు మూతల వరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి వంట సోడా ఉంటుంది కదా, అది కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. విమ్ లిక్విడ్ కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుని ఇదంతా కలిసేలాగా కలుపుకుంటే ఇలా ఫోమ్ లాగా వస్తుందండి. తర్వాత చేతులకి ఇలా గ్లౌజెస్ వేసుకుని తర్వాత మనకి గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ తోటి మనం ఇలా బకెట్కి మొత్తం అంతా ఆ లిక్విడ్ని ఇలా అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు బకెట్ని అలాగే వదిలేయాలి. తర్వాత మనము అదే గ్రీన్ స్క్రబ్బర్ తోటి పది నిమిషాల తర్వాత ఇలా క్లీన్ చేసుకుంటే బకెట్ మీద ఉండేటటువంటి మురికి జిడ్డు అంత నీట్గా క్లీన్ అవుతుందండి. కష్టపడి రుద్దాల్సిన పని లేకుండా ఈజీగా నీట్గా క్లీన్గా చేసుకోవచ్చు. ఇలా పదిహేను రోజులకు ఒకసారి కనుక బకెట్లు క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా క్లీన్ అవుతాయి. ఈ లిక్విడ్తో బాత్రూమ్ డోర్స్ ఇంకా ఫ్లోరింగ్ క్లీన్ చేసుకోవచ్చు. సూపర్గా వర్క్ అవుతుందండి.